Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో అరటికాయలతో వడ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పచ్చి అరటికాయతో వడలు, దీన్ని మసాలా బైట్స్ అని కూడా అనొచ్చు, raw banana bites or raw banana masala bites అని కూడా అనొచ్చు. దీనికోసం నేను వచ్చేసి ఒకటి పచ్చి అరటికాయ వచ్చి ఒకటి తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ దానికి సైడ్స్ కట్ చేసేస్తున్నాను, ముందు వెనకాల కట్ చేసేసుకొని పీల్ ఆఫ్ చేసుకోవాలి. మనం నార్మల్గా ఫ్రై చేసుకునేటప్పుడు ఎలాగ బాయిల్ చేసుకుంటామో అలా పీల్ ఆఫ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని స్టవ్ పైన ఒక బౌల్లో వేసేసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసేసుకొని దాంట్లో లైట్గా సాల్ట్ ప్లస్ పసుపు రెండు వేసేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను. మనం నార్మల్గా ఫ్రైకి బాయిల్ చేసుకుంటాం కదా, సో సేమ్ అలానే. సో కొద్దిగా ఉప్పు, దాని తర్వాత వచ్చి కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. సో ఆ రెండు వేసి వేసి బాయిల్ చేసుకోవాలి. అరటికాయలు మనకి కొంచెం తొందరగానే బాయిల్ అయిపోతుంది, మరీ ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు ఇవి బాయిల్ అయ్యేసరికి మనకు దానికి కావాల్సిండేది నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ అంతా మనం రెడీ చేసి పెట్టుకున్నాం. ఇది బాయిల్ అయ్యేలోపు ఇది బాయిల్ అవుతుంది కదా ఇక్కడ. దాని తర్వాత ఇక్కడ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను ఆ టైంలోనే నేను. దాని తర్వాత వచ్చేసి క- కరివేపాకు కొద్దిగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత కొద్దిగా పుదీనా పెట్టుకున్నాను. అలానే లెమన్ కూడా పెట్టుకున్నాను. అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకున్నాను. సో ఇది ఆల్మోస్ట్ మనకి కుక్ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వాటర్ అంతా
ఉడికి ఉడికించిన వాటర్ తీసేసి చన్నీళ్ళు పోసి పెట్టుకున్నాను.
ఇప్పుడు సపరేట్గా ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో కొద్ద కొద్దిగా శనగపిండి యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఒక అరటికాయకి ఒక three to four tablespoons అయితే మనకు సరిపోతుంది శనగపిండి. దాని తర్వాత వచ్చేసి అదే బౌల్లో కొద్దిగా బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. సో శనగపిండి మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో సో బియ్యపిండి కూడా అదే క్వాంటిటీలో అయితే తీసేసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నామంటే మనకు ఫ్రై అయిపోయేటప్పుడు అయ్యేటప్పుడు ఆ క్రిస్పీనెస్ అవంతా కొంచెం పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దాంట్లో కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను. సో కార్న్ఫ్లోర్ అనేది ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడ just one tablespoon add చేశాను. ఇప్పుడు శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోర్ తీసుకున్న తర్వాత మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. సో ఆనియన్ వేసుకున్నాను, అలానే కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను కదా అది వేసుకున్నాను, అలానే కొత్తిమీర వేసుకున్నాను, అలానే పచ్చిమిరపకాయలు రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా సో అది కూడా వేసుకున్నాను. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా దాంట్లో పసుపు యాడ్ చేశాను. అండ్ టేస్ట్కి సరిపోయేంత కొద్దిగా కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా కారం వేసుకున్నాను. దాని తర్వాత సాల్ట్, మనకు టేస్ట్కి సరిపోయినట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగా యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ అరటికాయలు నేను స్ట్రెయిన్ అవుట్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదా, సో అవి కూడా దాంట్లో స్మాష్ చేసి వేసేస్తున్నాను.
ఎందుకంటే ఇది స్మాష్ చేసి వే స్మాష్ చేసి వేయడం వల్ల అక్కడక్కడ మనకి కొంచెం తగులుతూ ఉంటుంది అరటికాయ అనేది. సో తినేటప్పుడు బాగుంటుంది. మీకు కావాలంటే దీన్ని వేరే స్టైల్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పీసెస్ పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా బనానాని. సో ఆ బనానాని ఒక్కొక్కటి పీసెస్తోనే ఆ బనానాతోటే మసాలా అంతా మిక్స్ చేసుకొని అలానే కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో ఇంకోసారి ఎప్పుడైనా నేను ఆ రెసిపీ కూడా చూపిస్తాను మీకు. ఇది one type of variety. And ఇంకోలాగా కూడా చేసే చేసుకోవచ్చు మనం. సో ఇప్పుడు స్మాష్ చేసి వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలి. ఫస్ట్ నార్మల్గానే కలుపుకోండి. మీకు వాటర్ కావాలి అవసరం అనిపిస్తే మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదంటే పని లేదు. ఎందుకురా అంటే మనకు కొంచెం తడునిందంటే మనకు వాటర్ ఏం అవసరం లేదు. ఒకవేళ అంతా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ లైట్గా ఒక హాఫ్ టీ టీ గ్లాస్ అయితే యాడ్ చేశాను వాటరు. సో అన్నీ మీరు మిక్స్ చేసుకునే దాన్ని బట్టి మీకు తెలుస్తుంది. సో మనకు బ్యాటర్ అనేది కొంచెం బాగా బోండా పిండిలాగా మరీ లూజ్గా కాకుండా కొంచెం టైట్గా ఉండాలి, అప్పుడే మనకు వడల షేప్లో చేయడానికి బాగుంటుంది. సో ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఉండాలి మనకి పిండి అనేది. దాని తర్వాత లాస్ట్లో కొద్దిగా లెమన్ వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కలుపుకుని ఇప్పుడు గట్టిగా పెట్టుకున్నాం కదా, ఇలా గట్టిగా ఉంటేనే మనకు వడలు చేసుకునేదానికి బాగుంటుంది. అండ్ వడలు అన్నాం కదా అనేసి ఇది డీప్ ఫ్రై ఏం చెయ్యం మనము, నార్మల్ షాలో ఫ్రైయే చేస్తాము. ఎందుకంటే మనం ఆల్రెడీ బనానానంతా ఉడికించి పెట్టుకున్నాం కదా, అది ఆల్రెడీ మనకు బాయిల్ అయిపోయింది కాబట్టి జస్ట్ నేను షాలో ఫ్రై మాత్రమే చేస్తున్నాను. ఎవరన్నా ఆయిల్ ఎక్కువ పీల్చకుండా లెస్ ఆయిల్ తోటి చేసుకోవాలనుకున్నప్పుడు ఈ వెరైటీ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ రా బనానా కూడా మనకి హెల్త్కి మంచిది కాబట్టి ఇలా చేసుకున్నామంటే కొంచెం డిఫరెంట్గా కూడా చేసుకున్నట్టు ఉంటుంది. అండ్ మనం అట్లే అదే టైంలో వడలు ఎప్పుడు మనం వడలు తినే వెరైటీస్ కాకుండా ఇలా బనానాతో కూడా మనం నార్మల్గా బనానాతో బజ్జీలు చేస్తాం కదా, పచ్చి బనానాతో ఎక్కువ అరటికాయ బజ్జీలు చేస్తాం కదా, సో ఇలాగా వడల్లాగా కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను లైట్గా జస్ట్ దానిపైన ఆయిల్ స్ప్రెడ్ చేశాను. ప్యాన్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకేసుకొని అన్నీ ఒక్కొక్కటి ఒకటే స్ప్రెడ్ చేసేసుకున్నాను. దాని తర్వాత లైట్గా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకున్నాను దానిపైన, ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. అండ్ ఇంకొకటి ఏమంటే ఇది కుక్ అవ్వడం కూడా చాలా తొందరగా కుక్ అయిపోతుంది. Not even one or two minutes, దానికంటే ఎక్కువ కూడా తీసుకోదు, చాలా తొందరగా కుక్ అయిపోతుంది. అండ్ మన గోల్డెన్ ఫ్రై గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా ఫ్రై అయిపోయిందంటే చాలు, మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదు అండ్ తొందరగా కూడా అయిపోతుంది. అండ్ అరటికాయ కూడా మనం బాయిల్ చేసుకోవడం చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా, సో కుక్ అవ్వడం కూడా చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. సో ఇక్కడ ఒక్కొక్కటే ఇలా తిప్పించి పెట్టేసుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ ఫ్రై అయిపోయింది కదా, సో సెకండ్ సైడ్ కూడా తిప్పేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసేసుకున్నామంటే అంతే, మనకు రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే సాస్తో అయినా తినొచ్చు, లేదా నార్మల్గా అయినా కూడా తినొచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అండ్ డిఫరెంట్గా కూడా ఉంటుంది. మనకు తినేటప్పుడు అరటికాయ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. అచ్చం వడల్లాగానే అయిపోయింది చూడండి. సేమ్ వడలు ఎలా ఉన్నాయో సేమ్ అదే టేస్టే ఉంటుంది, మనకి ఏం తెలిసిపోదు. కానీ మనం హెల్త్ని కూడా మైండ్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై కాకుండా కొంచెం షాలో ఫ్రై లాగా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్కొక్కటే తీసుకొని ప్యాన్ సారీ ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. సో అంతే, మనకి అరటికాయ వడలు అయితే మనకి రెడీ అయిపోయింది. దీన్ని అరటికాయ మసాలా బైట్స్ అని కూడా అనొచ్చు. ఎందుకురా అంటే మనం చిన్న చిన్న బైట్స్ లాగా చేసుకున్నాం కదా, సో అలా కూడా అనొచ్చు. సో రిమైనింగ్ మీ దగ్గర పిండి ఏదన్నా ఉంటే సెకండ్ టైం కూడా అలానే వేసేసుకొని సర్వ్ అవుట్ చేసేసుకోండి. సో అంతే, రా బనానా వడలు అయితే మనకు రెడీ అయిపోయింది. మసాలా బైట్స్ అయితే రెడీ అయిపోయినాయి. అండ్ తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో డెఫినెట్గా ఇది one of the different recipe. ఎప్పుడు బజ్జీల్లాగా కాకుండా సో ఇలా కూడా చేసుకున్నామంటే మనకు టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అట్ ఏ టైం మనం హెల్తీగా తీసుకున్నట్లు కూడా ఉంటుంది. అండ్ డీప్ ఫ్రై లేదు కాబట్టి హెల్త్కి డైట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. Thanks for watching.